Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని గమనించినట్లయితే కొలువుకు వేలాయి ఆరు వందల డెబ్బై పోస్టులతో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ నేడో రేపో విడుదల. మరి దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే రాష్ట్రంలో మరోసారి కొలువుల సంబరం ప్రారంభం కానుంది. ఆరు వందల డెబ్బై పోస్టులతో గ్రూప్ త్రీ సర్వీసెస్ నోటిఫికేషన్ గురువారం లేదా శుక్రవారం విడుదల కానుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా రెవెన్యూ డిపార్ట్మెంట్లోని ఆరు వందల డెబ్బై junior assistant cum computer assistant పోస్టులు భర్తీ చేయనున్నారు. బుధవారం APPSC కార్యాలయంలో చైర్మన్ ఉదయ్ భాస్కర్ ఆధ్వర్యంలో జరిగిన కమిషన్ సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. గత ఏడాది సెప్టెంబర్ పంతొమ్మిదిన ఆర్థిక శాఖ జారీ చేసిన ఉత్తర్వుల్లో గ్రూప్ త్రీ సర్వీసెస్ కింద వెయ్యి పంచాయతీ కార్యదర్శి పోస్టులు, ఆరు వందల డెబ్బై జూనియర్ అసిస్టెంట్ పోస్టులను భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనిలో ఇప్పటికే పంచాయతీ కార్యదర్శుల పోస్టుల భర్తీకి APPSC నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇప్పుడు మిగిలిన junior assistant cum computer assistant పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చేందుకు రంగం సిద్ధమైంది. అలాగే ప్రశ్నాపత్రాల మీడియంపై చర్చ జరుగుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో నిర్వహించే వివిధ పరీక్షలకు సంబంధించి నిర్ణయాలు తీసుకున్నారు. ఇంగ్లీష్ మీడియంలో మాత్రమే బోధన ఉండే ఇంజనీరింగ్, మెడికల్ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులకు ఆంగ్లంలోనే పరీక్ష నిర్వహిస్తామని, ఆయా కోర్సులు ఇంగ్లీష్లోనే ఉంటాయి కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారని, అదేవిధంగా బీఏ, బీకామ్, బీఎస్సీ వంటి మూడేళ్ల డిగ్రీ కోర్సులను ఇంగ్లీష్ మీడియం లేదా తెలుగు మీడియంలో నిర్వహిస్తున్నారు కాబట్టి ఈ డిగ్రీలు పొందిన అభ్యర్థులకు ఇంగ్లీష్ లేదా తెలుగు మీడియంలో పరీక్ష నిర్వహిస్తారు. అయితే ఆన్లైన్లో ముందుగా ఏ మీడియంలో పరీక్ష రాస్తారో ఆ మేరకు అభ్యర్థులు ఆప్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సదరు ఆప్షన్ ప్రకారమే ఆన్లైన్లో ప్రశ్నాపత్రం ఇస్తారు. రెండు రకాల మీడియంలో ప్రశ్నాపత్రాలు రూపొందించినప్పటికీ ఆన్లైన్లో వారి ఆప్షన్ మేరకు ప్రశ్నాపత్రం కంప్యూటర్లో కనిపిస్తుంది. అలాగే ఈ కొలువులకు సంబంధించి అంటే ఆరు వందల డెబ్బై జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించిన పోస్టులలోనే ఈ కాపు రిజర్వేషన్ అనేది అమలు చేయ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక పీజీ ఉంటేనే టీజీటీకి అర్హులు. మనకు ఆల్రెడీ అందరికీ తెలిసిందే, సంక్షేమ గురుకులాలు, సాంఘిక సంక్షేమ గురుకులాలు అంటే సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన నోటిఫికేషన్ రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. అందులో మనకి TGT పోస్టులు, అలాగే care taker పోస్టులు and then district controller D C పోస్టులు అనేవి ఈ నోటిఫికేషన్లో ఉండడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్లకి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వారు బీఈడి అర్హతతో పాటు పీజీ అర్హత అనేది కంపల్సరీగా చేయడం జరిగింది. అంటే కేవలం డిగ్రీ బీఈడి చేసిన వాళ్లకు ఈ నోటిఫికేషన్లో వారికైతే అప్లై చేసుకోవడానికి అర్హత ఇవ్వడం ఇవ్వలేదు. ఓన్లీ పీజీ ఉండి బీఈడి చేసిన వాళ్ళకు మాత్రమే ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వీలు కల్పించడం జరిగింది. మరి దానికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ అనగా TGT పోస్టుల ఎంపికకు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సొసైటీ ఇచ్చిన NOTIFICATION ప్రహసనంగా ఉందని నిరుద్యోగులు వాపోతున్నారు. TGT అంటే అర్థం తెలియని వారిని గురుకుల కార్యదర్శిగా నియమించి ప్రభుత్వం తప్పిదం చేసిందని అంటున్నారు. TGT పరీక్ష రాయాలంటే డిగ్రీ పూర్తి చేసి అదనపు అర్హతగా బీఈడి ఉండాలి. ఇటీవల APPSC నోటిఫికేషన్లోని ఇలాగే ఉంది. ఏపీఎస్డబ్ల్యూఆర్ఈఐఎస్ నోటిఫికేషన్లో మాత్రం పోస్ట్ గ్రాడ్యుయేషన్ను క్వాలిఫికేషన్గా నిర్ణయించారు. పీజీని ఏ ప్రతిపాదికనగా అర్హతగా నిర్ణయించారనే దానికి వివరణ ఇవ్వలేదు. Central teacher eligibility test pass అయిన వారు AP సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ నిర్వహించే టీచర్ పోస్టుల భర్తీకి అర్హులు కాదని పేర్కొనడాన్ని తప్పుబడుతున్నారు. నోటిఫికేషన్లో SYLLABUS వివరాలు ఇవ్వలేదు. ఫీజు చెల్లింపు విషయంలో ప్రైవేట్ బ్యాంకులకు ఇచ్చిన వెసులుబాటు ప్రభుత్వ బ్యాంకులకు లేదు. స్టేట్ బ్యాంక్ నుంచి ఫీజు చెల్లింపునకు నెట్ బ్యాంకింగ్ ద్వారా మాత్రమే చెల్లించాలని నిబంధన పెట్టారు. దరఖాస్తు చేసేందుకు ప్రయత్నిస్తే అప్లికేషన్ ఓపెన్ అయ్యేందుకు చాలా సమయం పడుతుందని నిరుద్యోగులు చెబుతున్నారు. ఇది సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాలకు సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు. అలాగే ఇంతకు ముందే మనం చెప్పిన విషయాన్ని మరొకసారి ఇక్కడ మరొక న్యూస్ పేపర్లో చూడొచ్చు. తెలుగులో లేదా ఆంగ్లంలో ప్రశ్నలు రాబోయే పరీక్షల్లో మనకు ఇంతకు ముందు కొన్ని పరీక్షల్లో ఎవరైతే పరీక్షలు రాశారో వాళ్ళకు కేవలం ఆంగ్లంలో మాత్రమే ప్రశ్నలు రావడం జరిగింది. కానీ ఇక మీదట తెలుగు లేదా ఆంగ్లంలో ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది అనే విషయాన్ని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాకపోతే దీంట్లో కొన్ని షరతులు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఉద్యోగ నియామకాల ప్రధాన రాత పరీక్ష మెయిన్స్లో అభ్యర్థులు కోరిన మేరకు తెలుగు లేదా ఆంగ్లంలోనే ప్రశ్నలు ఇచ్చే విధానాన్ని అమలు చేయాలని APPSC నిర్ణయించింది. ఆన్లైన్లో జరిగే పరీక్షలకే దీనిని వర్తింపజేయాలని బుధవారం జరిగిన సమావేశంలో నిర్ణయించినట్లు అధికారులు అధ్యక్షుడు ఉదయ BHASKAR తెలిపారు. వ్యాస రూపంలో జరిగే గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలకు ఇందులో మినహాయింపు ఉంటుందన్నారు. ఇంజనీరింగ్, వైద్య, ఇతర శాఖల ఉద్యోగాలకు డిగ్రీని ఆంగ్లంలో పూర్తి చేసిన వారు మాత్రమే అర్హులని, వారికి ఏ పేపర్లోనైనా ఆంగ్లంలోనే ప్రశ్నలు ఇస్తామన్నారు. తెలుగు, ఆంగ్ల మాధ్యమంలో కోర్సులు లభ్యమయ్యే ఇతర డిగ్రీలు పూర్తి చేసిన అభ్యర్థులకు ప్రధాన పరీక్షల్లో ప్రశ్నలను ఆంగ్లం లేదా తెలుగులో ఏదో ఒక భాషలోనే ఇస్తామన్నారు. ఆన్లైన్లో జరిపే ఈ పరీక్షలకు సంబంధించి సాఫ్ట్వేర్లో మార్పులు చేస్తామని పేర్కొన్నారు. భూ పరిపాలన శాఖలో ఖాళీగా ఉన్న junior assistant up cum computer operator పోస్టుల భర్తీకి ప్రకటనను ఒకటి రెండు రోజుల్లో ఇస్తామని తెలియజేయడం జరిగింది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య అండ్ then ఉద్యోగకు సంబంధించిన వివరాలు. తెలుగులో లేదా ఆంగ్లంలో ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సాంఘిక సంక్షేమ శాఖకు పీజీ విత్ TGT అనేది TGT పోస్టులకు ఇవ్వడం సబబు కాదని, డిగ్రీతో పాటు బీఈడి చేసిన వాళ్ళకు కూడా ఇందుకు అర్హత కల్పించాలని నిరుద్యోగ అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. అలాగే ఆరు వందల డెబ్బై కంప్యూటర్ పోస్టులు, junior assistant cum computer assistant పోస్టులు అనేవి ప్రభుత్వం భర్తీ చేయడానికి సన్నాహాలు చేస్తోంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏ రోజుకు ఆ రోజు మీరు పొందాలి అంటే మన bhaskars area ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.